Hey guys, welcome back to my channel. ఈ రోజు అయితే ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ అండ్ వైరల్ అవుతున్న beautiful festival anarkali sets review అయితే షేర్ చేస్తున్నాను.
అండ్
మీషోలో దివాళీ సేల్ అయితే రన్ అవుతుంది కదా, రేపటితో లాస్ట్ అండి, ఫోర్టీన్త్ వరకు అయితే ఉందన్నమాట దివాళీ సేల్ అనేది. సో ఎవరైనా ఇంకా ఆర్డర్ చేసుకునే వాళ్ళంటే కంపల్సరీ ట్రై చేయండి, మన ఛానల్ అయితే చెక్ చేయండి.
చాలా
ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయండి. శారీస్ కానీ అనార్కలి సెట్స్ కానీ ఫెస్టివల్ డ్రెస్సెస్ అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఈవెన్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. ప్రైస్ కన్నా కూడా మనకి నియర్లీ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ, కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా డ్రాప్ అయినాయి అనమాట. సో ప్లీజ్ కొంచెం ఓపిక తెచ్చుకొని సెట్ చేసి ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి సేల్ అయితే పెట్టారండి. ఛానల్ కమ్యూనిటీ కూడా చెక్ చేస్తూ ఉండండి. లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈ నైట్ ఇంకా పోస్ట్ చేస్తాను ప్రైస్ తగ్గినవన్నీ కూడా. సో ఇదైతే మోస్ట్ మోస్ట్ వైరల్ అవుతున్న బ్యూటిఫుల్ అనార్కలి సెట్ అనమాట. మనకి ఇన్స్టాలో చాలా కాస్ట్ అయితే ఉందండి, బట్ మీషోలో నేను సెట్ చేస్తే నాకైతే ఫైవ్ హండ్రెడ్ అనమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. కలర్ కానీ ఆ ఫినిషింగ్ కానీ అద్రిపోయిందండి. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ లో అయితే తీసుకున్నాను. ఎవరు వేర్ చేసినా కానీ అద్రిపోతుంది అనమాట. పిక్ లో చూసి ఆర్డర్ చేసేటప్పుడు కొంచెం డౌట్ అయితే ఉందండి, ఎందుకంటే ఇక్కడ వచ్చింది కదా ఫ్లవర్స్ అన్ని కూడా నేను ప్రింటెడ్ వస్తాయి అని అనుకున్నాను, బట్ అవన్నీ కూడా మనకి థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. నిజంగా నేనైతే షాక్ అయిపోయానండి, ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారు. డ్రెస్ కి front part and back part మొత్తం కూడా మనకి ఇలాగే థ్రెడ్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అది కూడా ఫ్లోరల్ థీమ్ తో అయితే వస్తుంది, మల్టీ కలర్ తో. సేమ్ పిక్ లో ఉన్నట్టే వచ్చిందండి. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కి కూడా చాలా గ్రాండ్ గా ఇలాగే ఫ్లోరల్ థీమ్ తో వర్క్ అనేది వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారండి. చాలా షైనీగా ఉంది. మీకు ఇక్కడ చూస్తేనే అర్థమైపోయి ఉండాలి, వీడియోలో కన్నా కూడా రియల్ గా ఎక్సలెంట్ గా అయితే ఉందన్నమాట ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే. బ్యాక్ పార్ట్ కూడా చూసారు కదా, అంతా కూడా మనకి ఎక్కడ ప్లేన్ ఇవ్వలేదండి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే హైలైట్ చేసేసారు. బ్యాక్ డోరీస్ కి కూడా వర్క్ అనేది వస్తుంది. వెరీ వెరీ బడ్జెట్ లో అయితే వస్తుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మెయిన్లీ దుపట్టా కూడా చాలా గ్రాండ్ గా వర్క్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. లెంత్ కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ కన్నా ఎక్స్ట్రానే వస్తుంది. ఫెస్టివల్స్ కైనా వెడ్డింగ్స్ కైనా పార్టీస్ కైనా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. Don't miss. నేను తీసుకున్నప్పుడు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అయితే పడిందండి. ఇప్పుడు మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ కి అయితే వస్తుంది అనమాట. So don't miss. Number of colours అయితే ఉన్నాయి. అండ్ ఇప్పుడైతే నేను కాలేజ్ కి డైలీ వేర్ కి బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. అది కూడా అండర్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లో అనమాట. మీరైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయరండి ఇంత తక్కువ కాస్ట్ కి ఎలా వస్తాయి అనుకుంటారనమాట. నేనైతే నిజంగా షాక్ అయిపోయాను. అసలు జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది ఈ కుర్తా సెట్ కాస్ట్ అయితే. టు ప్రెసెంట్ ట్రెండింగ్ లో ఉన్న బ్యూటిఫుల్ కుర్తా సెట్స్ అనమాట. అది కూడా త్రీ పీస్ సెట్ లాగా అయితే తీసుకొచ్చానండి. కళ్ళు మూసుకొని తీసుకోండి ప్లీజ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కుర్తా సెట్ నిజంగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే ఇలాంటివి మనకి త్రీ పీస్ సెట్స్ అనేవి బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకపోతే ట్వెల్వ్ హండ్రెడ్ అయితే ఉంటాయండి. బట్ మీషోలో నేను జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నాను. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ అలా అయితే ఉందన్నమాట. బట్ ఇప్పుడు మనకి జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే వస్తుందండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి. లైట్ పేస్టల్ కలర్ అనమాట. Lux green with lemon yellow colour combination లో అయితే యూజ్ చేశారండి. అసలు ప్యూర్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చింది. ఎంత సాఫ్ట్ గా ఉందో. ప్రజెంట్ చాలా ట్రెండింగ్ అవుతున్న వీ నెక్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ కాలర్ కూడా వస్తుంది అనమాట. అసలు ఓవరాల్ డ్రెస్ అంతా చూస్తున్నారు కదా ఎంత షైనీగా ఉందో. మనకి గ్లిటర్ డాట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా కలర్ఫుల్ గా అయితే ఉందండి. డీసెంట్ అండ్ క్లాసీ లుక్ అయితే వస్తుంది. సో ఇదైతే బ్యాక్ పార్ట్. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఆఫ్టర్ వాష్ కలర్ కూడా అస్సలకి పోదు. ప్రతి ఒక్కరు కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇదైతే ట్రెజర్.
ట్రౌజర్ అయితే కాటన్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారండి. సైడ్ మనకి పాకెట్ కూడా వస్తుంది అనమాట. పెన్సిల్ కట్ మోడల్ అయితే ఇచ్చేసారు. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. నిజంగా స్టిచ్చింగ్ కూడా ఎంత ప్రాపర్ గా ఇచ్చారనండి. కొన్ని మనకి ట్రజర్ కూడా సైజెస్ అనేవి సెట్ అవ్వవు కదా, ఒక్కొక్కళ్ళకి కుర్తీ అయితే సెట్ అవుతుంది, ట్రజర్ అనేది సెట్ అవ్వదు. బట్ ఇదైతే పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది సైజ్ అనేది. దుపట్టా వచ్చేసి మనకి మల్టీ కలర్ లో అయితే ఇచ్చారండి. దుపట్టా లెంత్ కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ కన్నా ఎక్స్ట్రానే వచ్చిందనమాట. చాలా కలర్ఫుల్ గా అయితే ఉంది. Don't miss. And ఇప్పుడైతే నేను ప్యూర్ పట్టు ఫ్యాబ్రిక్ లో ఉన్న ఒక beautiful Banarasi three piece set review అయితే షేర్ చేస్తున్నానండి. ఇది కూడా ప్రెసెంట్ చాలా ట్రెండింగ్ లో ఉంది అండ్ ప్రైస్ కూడా తగ్గిందనమాట. ఈ కుర్తా సెట్ అయితే కస్టమైజ్డ్ అవుట్ఫిట్ లాగా అయితే ఉంటుందన్నమాట. అలా అయితే కస్టమైజ్ చేశారు. మనం బొటిక్ లో ఎలా ఇచ్చి ఫ్యాబ్రిక్ అనేది కస్టమైజ్ చేపించుకుంటాము, సేమ్ అలాగే ఉంది ఫిట్టింగ్ కూడా. అది కూడా కలర్ కాంబినేషన్ చూసారు కదా, ఎంత క్లాసీగా ఉంటుందో. వేర్ చేశాక ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుందండి. మెరూన్ కలర్ లో అయితే వస్తుందండి. సింగిల్ కలర్ మాత్రమే ఉంది. సో అన్నిటి లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశానండి. లింక్స్ కలిపి ఒకే లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు అన్ని కూడా కనిపిస్తాయి. వీటికి రిలేటెడ్ గా ఇంకొన్ని ప్రైస్ తగ్గిన కలెక్షన్ లింక్స్ అన్ని కూడా యాడ్ చేస్తాను. శారీస్ అయినా, డ్రెస్సెస్ అయినా, జ్యువెలరీ కూడా. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఈ కుర్తా ఫ్యాబ్రిక్ అయితే మనకి సాఫ్ట్ బెనారసీ సిల్క్ లో అయితే వస్తుంది అనమాట. చాలా షైనీగా ఉంది అండ్ స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. ఓవరాల్ డ్రెస్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ అయితే వస్తాయి. లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. ట్రెజర్ కి పాకెట్ కూడా ప్రొవైడ్ చేశారు. అన్ని సైజెస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి క్రేప్ అయితే యూజ్ చేశారండి. ట్రెజర్ అనేది చాలా ఫ్రీగా అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్లీ దుపట్టా గైస్ ఎంత లెందీగా ఇచ్చారో తెలుసా? నియర్లీ త్రీ మీటర్స్ వరకు అయితే ప్రొవైడ్ చేశారండి. మనకి silver with maroon colour combination లో అయితే వస్తుంది అనమాట కాంట్రాస్ట్. ఎందుకంటే ప్లేన్ ఇచ్చేస్తే మనకి డ్రెస్ లో మిక్సింగ్ అయిపోతుంది కాబట్టి ఇలా కాంట్రాస్ట్ గా అయితే ఇచ్చారండి. ఎంత మంది వేర్ చేసి చూపించారు. మీరైతే రివ్యూస్ చెక్ చేయండి. అందరు కూడా ఫైవ్ స్టార్ రేటింగ్ అనేది ఇచ్చారనమాట. ఓవరాల్ దుపట్టా అంతా కూడా జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారు అండ్ టాజల్స్ కూడా వస్తాయి. కాస్ట్ అయితే మనకి జస్ట్ నేను ఆర్డర్ చేసినప్పుడు సెవెన్ ట్వంటీ రూపీస్ అయితే పడింది. ఇప్పుడు మనకి just five seventy five ninety rupees కి అయితే వస్తుందండి. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే ఇంకా ప్రైస్ కూడా తగ్గుతుంది. లేట్ చేయకుండా తీసుకోండి. అండ్ రీసెంట్ గానే మన ఛానల్లో స్పేస్ సిల్క్ మగ్గం వర్క్ శారీస్ రివ్యూ కూడా షేర్ చేశాను. సో ప్లీజ్ చెక్ చేయండి. కుర్తా సెట్ నేను తీసుకుని కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది అనమాట. సో దసరా సేల్ లో అయితే తీసుకున్నానండి. బట్ ఇప్పటికైతే రీస్టాక్ చేశారు అండ్ ప్రైస్ వింటే షాక్ అవుతారు. జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ కి అయితే తీసుకున్నాను. ఇప్పుడు కూడా సేమ్ ప్రైస్ అయితే ఉందండి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. కాలేజ్ కి, డైలీ వేర్ కి, ఈవెన్ జర్నీస్ కి కూడా చాలా కంఫర్టబుల్ గా అయితే ఉంటుందన్నమాట. నెక్ అంతా కూడా మనకి గోటాపట్టి లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ కూడా ఫుల్ స్లీవ్స్ అయితే వస్తాయి. సో ఇదైతే ఒక బ్యూటిఫుల్ స్టైలిష్ అనార్కలి సెట్ అండి. సో టాజిల్స్ వల్లే తీసుకోవాలనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. సో ఇది అనార్కలి మోడల్ అయితే వస్తుంది అనమాట. అసలు ఫ్లేర్ అయితే నియర్లీ ట్వెల్వ్ మీటర్స్ వరకు అయితే వచ్చేస్తుందండి. సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. ఎంత క్వాలిటీగా ఉందో తెలుసా? జస్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అంటే ఎవరు మిస్ చేసుకుంటారు చెప్పండి. అది కూడా మనకి సెవెన్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉన్నాయన్నమాట. అందుకే చెప్తున్నాను, చాలా మెంబర్స్ అడుగుతున్నారు కాబట్టి. సో ఇవన్నీ కూడా డైలీ వేర్ కి చాలా బాగా సెట్ అయిపోతాయి. కంపల్సరీ ట్రై చేయండి. మెయిన్లీ టాజల్స్ చూడండి గైస్. మొత్తం మనకి ఫోర్ డోరీస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్ గా కస్టమైజ్ చేశారో చూసారు కదా. ఒక స్టైలిష్ అవుట్ఫిట్ అన్నమాట. అస్సలు మిస్ చేసుకోవద్దు. దుపట్టా వచ్చేసి మనకి డ్యూయల్ షేడ్ లో అయితే వస్తుందండి. సాఫ్ట్ చినాన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది యూజ్ చేశారు. ఎంత మంది తీసుకున్నారు. సో లేట్ చేయకుండా తీసుకోండి. అందరు కూడా పాజిటివ్ రివ్యూస్ అయితే ఇచ్చారు అండ్ పిక్స్ కూడా షేర్ చేశారు. లెందీగా అయితే వచ్చింది. ఫోర్ సైడ్స్ కూడా గోటాపట్టి లేస్ అయితే వచ్చింది అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ఉంటాయి. ప్లీజ్ చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. Do subscribe for more.